నడుస్తుంది అంతే, అట్లే ఉంటుంది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను నిన్ననే వీడియో చేసిన, కాకపోతే వెనకాల నెంబర్ ప్లేట్ ఊసిపోయి కింద పడి నెంబర్ కనబడ్డది. ఇంత కష్టపడి వీడియో చేస్తే నెంబర్ కనబడితే కస్టమర్ అడ్రస్ ఇచ్చినట్టే. డైరెక్ట్ మనోళ్ళు ఈ రమేష్ గారికి ఏంది కమిషన్ ఇచ్చాడు, మనం మనం మాట్లాడుకోవాలి, పాప ఓనర్ నిజాయితీ పరుడైనా ఓనర్ను చెడగొట్టి డీల్ చేసుకుంటారనే ఉద్దేశంలో ఆ వీడియో డిలీట్ చేసి మళ్ళీ వీడియో చేస్తున్నా. మహీంద్రా SCORPIO N Z eight drip section ఏదో పేరు చెప్పిండు, అది మర్చిపోయినా నేను. ఆ టాప్ కంటే కింది బండి, టాప్ దానికి దీనికి డిఫరెన్స్ ఏందో కూడా చెప్తా. దీంట్లో పది ఎయిర్ బ్యాగులే, దాంట్లో పది ఎయిర్ బ్యాగులే. దీనికి చాబీ స్టార్ట్ వస్తుంది, దానికి పుష్ బటన్ వస్తుంది. దీనికి వెంటిలేషన్ సీట్స్ రావు, దానికి వెంటిలేషన్ సీట్స్ వస్తాయి. మిగతా అంతా ఆస్టీస్ ఉంటుంది. బ్లాక్ కలర్ బండి, ఆరు వేల ఎనిమిది వందలు తిరిగింది. ఫస్ట్ ఓనర్, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఐదు అంటే పది, రెండు వేల నలభై దాకా జీవితకాలం ఉంటుంది, పదిహేను సంవత్సరాలు. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, బండికి cruise control, voice commanding, normal A C వచ్చింది, alloy wheels, A B S, four power windows, power steering, sun roof, పది ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి బండ్లే. సెవెన్ సీటర్ డీజిల్ బండి. బ్యాక్ రో కూడా రోడ్ రోడ్ సైడ్ ఫేసింగ్ ఉంటుంది. బ్లాక్ కలర్. కస్టమర్ ఒక లక్ష రూపాయలు పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు, పీపో పీపీ వేయించుకున్నాడు, ప్లస్ నెంబర్కు డబ్బులు కట్టిండు. ఆ చుట్టూ ఈ స్టీల్ ఏదైతే ఇది ఉంటుందో ఇది కూడా వేయించుకున్నాడు. అది ఎక్స్ట్రా ఫిట్టింగ్ కంపెనీ నుంచి రాదు. ఆ కింద ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించినట్టున్నాడు. ఒక నిమిషం. కింద ఫ్లోర్ మ్యాటింగ్ లేదు సార్, నేను అది ఉందేమో అనుకున్నా, లేదు. కొంత కింద ఫ్లోర్ మ్యాటింగ్ లేదు. రెండు వేల ఇరవై ఐదులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవై ఐదులో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం టూ మంత్స్ వెహికల్. ఎందుకు అమ్ముతుండో కూడా నేను వీడియోలో చెప్పినా, మళ్ళీ చెప్తా. ఈ బండి ఓనర్ వాళ్ళు గత ఐదారు సంవత్సరాల నుంచి వీళ్ళది ఎక్కడైతే తోట ఉందో ఆ తోట పక్కకు తొవ్వ గురించి పోలీస్ స్టేషన్ కోర్టు దాకా వేరు. అది ఆ పక్క పోనోళ్ళు తవ్విస్తలేరు. వీళ్ళకు ప్రతి సంవత్సరం ఆ వర్షాకాలంలో తొవ్వ కోసం గొడవ అవుతుంది. ఎండాకాలం అంటే అందరు పొలాలు తీసేస్తారు కాబట్టి బండ్లు రావచ్చు పోవచ్చు, కానీ వర్షాకాలం పొలాలు ఎత్తారు, పోరాదు. పెద్ద బండ్లు, చిన్న బండ్లు అయితే పోవచ్చు. ఆ తొవ్వ గురించి ఇన్ని రోజులు కొట్లాడిర్రు, కోర్టు అయింది, పోలీస్ స్టేషన్ అయింది, పెద్ద మనుషుల సమక్షాల పంచాయతీ అయింది. ఇక వాళ్ళు ఎక్కుతలేరని వీళ్ళే సైలెంట్ అయిపోయారు. కానీ అనుకోకుండా వీళ్ళు బండి తీసుకున్న తర్వాత ఒక వారం రోజుల క్రితం వాళ్ళే పెద్ద మనుషుల దగ్గరికి పిలిపించి, మేము తవ్వియం కానీ మొత్తం మొత్తం భూమి అమ్ముతాం, మరి మాకు ఈ పలానా రేటుకు మీరు ఓకే అంటే మీరు ఆ భూమి తీసుకోరు, మేము మీకే అమ్ముతాం అన్నాక ఆ తొవ్వతోటి ఈ భూమికి కలిస్తే ఆ మూడు ఎకరాలు కలిస్తే లేదా ఒక పది ఎకరాలు ఉంటుంది, పదమూడు ఎకరాలు అవుతుంది. డైరెక్ట్ రోడ్కు మెయిన్ రోడ్కు కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఈ బండి అమ్మకానికి నా దగ్గరికి తీసుకొచ్చారు. అంతకు మించి వేరే రీజన్ లేదు. బండి లోన్ పెట్టుకున్నారు, లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. కొత్త బండి షోరూంలో ఇరవై నాలుగు లక్షలు ఉంది, వీళ్ళు షోరూమ్ కంటే లక్ష రూపాయలు తక్కువ ఇస్తా అంటుర్రు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నారు, నెంబర్ రిజిస్ట్రేషన్ ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలేదు. Diesel manual Mahindra Scorpio Z eight, N Scorpio N Z eight ఇది డీజిల్ బండి, బ్లాక్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. ఒకవేళ మన బ్యాంక్ వాళ్ళు ఈ లోన్ ఎంత ఉందో అది direct customer to customer transfer చేసి మీకు మళ్ళీ లోన్ చేసుకునే అవకాశం ఉంటే కూడా చేసుకోవచ్చు. ఒకసారి సేమ్ ఫైనాన్స్ అయితే ఇబ్బంది ఉండదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని దీన్ని ఇన్స్టాలో కూడా నేను రీల్ పెట్టినా, అదే రోజు దీని వీడియో కూడా వేసిన, ఓనర్ కూడా నా ముంగటనే ఉండే. అయితే మా పిల్లగాడు వెనకాల నెంబర్ ప్లేట్ సరిగా పెట్టలేడు. నేను ఆ నెంబర్ ప్లేట్ పెట్టే డోర్ వేసే సమయంలో ప్లేట్ ఊసిపోయి కింద పడితే ఉండేంత ఏమనకు ఏమనకు ఆ ఫోన్లో వచ్చిన వదిలే. అయితే నెంబర్ ప్లేట్ కింద పడి నెంబర్ ప్లేట్ కనబడ్డాక నేను ఆ వీడియో డిలీట్ చేసిన. నిన్న రాత్రి అప్లోడ్ అయి ఉంది, కాకపోతే ఆన్ చేసిన ఒకటే ఆలస్యం. ఎందుకు డిలీట్ చేసిన అంటే మేము మా దగ్గరికి ఒక హైదరాబాద్ నుంచి ఒకసారి ఒక డాక్టర్ సాబ్ ఒక బండి పెట్టిండు. హైదరాబాద్ నుంచి ఒకసారి ఈడదాకా వచ్చి బండి చూసుకున్నాడు. మేము ఓనర్ తోటి మాట్లాడించినాం. నేను కూడా డాక్టర్నే బాబు నెంబర్ ఇయ్యి అంటే నేను నెంబర్ ఇచ్చిన. ఆయన ఓనర్ నా ముంగటనే ఆ డాక్టర్ ఈ డాక్టర్ ఇద్దరు మాట్లాడుకున్నారు. ఈయన సికింద్రాబాద్, ఆయన హైదరాబాద్. సరే మరి ఆ రేటుకు మాకు వర్కౌట్ కాదు బాబు అని ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయి నెక్స్ట్ డే ఆ సారు డైరెక్ట్ ఆ డాక్టర్కి ఫోన్ చేసిండు. మనం జగిత్యాలైనకు సరి పదివేలు సరి ఇరవై వేలు కమిషన్ ఎందుకు ఇచ్చుడు సార్, ఆ ఇరవై వేలు ఏదో మీరే ఎక్కువ తీసుకోర్రి, మీకు లాభం నాకు లాభం, మనం మనం చూసుకుందాం, మనం హైదరాబాద్ సికింద్రాబాద్ పక్క పక్కకే మనం మనం డీల్ చేసుకుందాం, వానికేంది మనం కమిషన్ ఇచ్చేది అన్నాక ఈ యువతల ఎవరైతే నా దగ్గర బండి పెట్టిన డాక్టర్ అది రికార్డ్ చేసి నాకు పంపించిండు. ఆ డాక్టర్ మంచోడు కాబట్టి బండి నేను మళ్ళీ ఆయన చెప్పిన రేటుకే వేరేటోళ్ళకి అమ్మిన. ఈ డాక్టర్ది వీడియో వాయిస్ రికార్డింగ్తో సహా వీడియో యూట్యూబ్లో పెట్టిన, నెంబర్ చెప్పలే. ఇక మనోళ్ళు ఎట్లుంటారంటే పాపం రమేష్ మంచోడే ముడ్డిగా అడిగిండు కానీ ముద్దు ఇవ్వలేదని బాధపడతారు. నేను సార్ నా దగ్గరికి ఏ బండి అయినా ఆయన కస్టమర్ తోటే మాట్లాడిస్తాను, నాకు మీద ఒక్క రూపాయి కూడా నాకు అద్దు, ఈ బండి దా ఓనర్ దాచిపెట్టి దీని మీద కస్టమర్కు తెలకుండా ఓనర్కు తెలకుండా యాభై వేలు తినాల్సిన అవసరమే లేదు. భగవంతుడు ఇచ్చిన కాడికి మాకు మంచిగానే ఉంది, కష్టపడుతున్నాం. మేము ఐదుగురు అన్నదమ్ములం, నేను పెద్దోన్ని, నా వెనక ఇంకా నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. ఎవరి బిజినెస్ వాళ్ళు బిజీ బిజీ ఉన్నాం సార్. మా నాన్న కూడా ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు గల్ఫ్ పోయిండు. మా నాన్న కూడా మంచిగానే కష్టపడి సంపాదించిండు. జగిత్యాల టౌన్లో పెద్ద ఇల్లు ఉంటుంది, నాకు ఇల్లు ఉంది, తమ్మునికో ఇల్లు ఉంది. మా నాన్నకు అప్పుడు ఎన్టీఆర్ జమాన్లు ఇచ్చిన రెండు ఇల్లులు నా పేరు మీద ఒకటి ఉంది, మా తమ్ముని పేరు మీద మా నాన్న పేరు మీద ఒకటి ఉంది. మేము ఆర్థికంగా మిడిల్ క్లాస్లో మంచిగానే బతుకుతున్నాం సార్. ఎవరిని ముంచి తీసుకోవాల్సిన పైసలు మాకు అవసరం లేదు. కష్టపడతాం, పది రూపాయలు ఆశిస్తాం తప్ప మోసం చేసి దీని మీద ఈ బండి రాగానే దీని మీద లక్ష నష్టం ఆ ఆలోచన లేదు మాకు. ఆ పైసలు అంత కూడా అడిగి అటు ముప్పై ఇటు ముప్పై అని అడిగే తీసుకుంటా. ఇడి దాకా వచ్చినాక బాబు కమిషన్ తక్కువ లేదంటే ఇడికి వచ్చిపోయినాక చాలా మంది కస్టమర్లు వేరే రెండు వేలు తక్కువ ఇచ్చినా తీసుకుంటాం, అంతే తప్ప మోసం చేసి దీని మీద సంపాదించుకునే ఆలోచన మాకు లేదు. మాకు ఆ పైసలు అద్దు కూడా. ఎందుకంటే ఈ సార్ పాపం మూడు సంవత్సరాల క్రితం నన్ను నమ్మి పది లక్షలు ట్రాన్స్ఫర్ చేసిండు.
వాళ్ళకు మహీంద్రా X U V five hundred W ten manual, అదే బ్లాక్ కలర్ బండి అయినా నా కోసం పదిహేను ఇరవై రోజులు ఆగిండు. ఫస్ట్ టోకెన్ అమౌంట్ ఇచ్చి ఇక్కడికి వచ్చి నాతో మాట్లాడి టోకెన్ అమౌంట్ ఇచ్చి పోయిండు. పదిహేను ఇరవై రోజుల తర్వాత తిరగంగా తిరగంగా ఒక బండి దొరికింది, డాక్టర్ బండి. అది కూడా ఆయనకు నచ్చింది, ఈయనకు నచ్చింది. ఆయనతో అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేసిండు. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి ఇచ్చినా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. తర్వాత ఆ బండి అమ్మేసి ఎక్స్చేంజ్లు ఇచ్చిర్రా మరి ఎట్లా ఇచ్చిర్రో తెలియదు కానీ ఈ బండి కొనుక్కున్నాడు. ఆయనకు బ్లాక్ కలర్ అంటేనే ఇష్టం, వేరే కలర్ వాడడు. ఇక కొనుక్కున్నాడు. కానీ వాళ్ళ కిస్మత్లా ఈ బండి కొన్నాకనే ఆ ల్యాండ్ వచ్చేది ఉంది. ఇప్పుడు ల్యాండ్ కిరికిరి పంచేది అయిపోతుంది. ఆల్రెడీ ఆ భయాన పెట్టుకున్నారట. ఇది అమ్మితే కొంచెం ఫ్రీ అవుతాం రమేష్, ఇది అమ్మేసి మళ్ళీ తర్వాత వీలైతే సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ బండి కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదంటే సరే తీసుకురారు సార్ అంటే తీసుకొచ్చిండు. ఇప్పుడు ఈ బండి నా షెడ్లో అమ్మకానికి ఉంది. మీరు వస్తే కస్టమర్ నెంబర్ ఇస్తా, మీరు మీరే మాట్లాడుకోరి, మాకేమి అభ్యంతరం లేదు. డీల్ అయితేనే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు సార్. ఇది రెండు వేల ఇరవై ఐదు రెండో నెల తయారైంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఇరవై రెండు తారీఖు నాడు మనం ఉన్నాం. కరెక్ట్ బండి రిజిస్ట్రేషన్ అయ్యి రెండు నెలలు మాత్రమే అవుతుంది. కస్టమర్ నా దగ్గర పెట్టిపోయింది సార్, మీరు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకోరి, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. డీలోకి అయితేనే మీ దగ్గర ముప్పై వేలు, కస్టమర్ దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటా. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. Thank you. ఈ పిల్లగాడు కారు అమ్మడానికి వచ్చిండు, పట్టుకోమంటే పాపం పట్టుకున్నాడు. ఇవరి దాకా ఏడు నిమిషాలు ఫోన్ పట్టుకొని నిలబడ్డాడు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంజన్ కొత్త బండి కాబట్టి నేనే ఇంజన్ వాషింగ్ చేయొద్దని చెప్పిన. మొత్తం చూసుకోర్రి, బండి మొత్తం జెన్యూన్, ఎక్కడ పాన పెట్టలే. సంతు బాగా టైరా, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. బండికి మొత్తం పిఓపిఓ పీపీఓ వేపించిర్రు. దీని మీద ప్లాస్టిక్ ఉంటుంది, గీతలు గీతలు వాడకుండా. అది మీకు డోర్ ఓపెన్ చేసి చూపెడతా సార్. ఇగో ఈ కవర్ కనబడుతుందా? ఇగో ఇది అదే, ఇగో ఈ కవర్, ఇగో ఇదంతా ఎక్స్ట్రా ఫిట్టింగ్, కంపెనీ నుంచి రాదు. బండికి మొత్తం పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. పిల్లర్లల్లా సీరియల్గా అటు మూడు ఇటు మూడు ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సన్ రూఫ్ ఉంది. పీపీఎఫ్ పీపీఎఫ్ చేయించుకున్నాడు. ఇక మనం బాగా చదువుకోలేదు సార్, నాకు అన్ని గుర్తుకుండి సావాయి. సెవెన్ సీటర్ బండి, బ్యాక్ రో కూడా ఫ్రంట్ పొజిషన్ చూసుడే. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఈ పిల్లర్ లాస్ట్ రోలో కూడా రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇట్లా ఇటొకటి అటొకటి. సెంట్రల్ ఏసీ వచ్చేసి మిడిల్ రోలో ఉంది, కాళ్ళ అక్కడ వెనకాల రోలో ఏసీ రాలేదు. ఓన్లీ ఈ ఫ్రంట్ రెండు సీట్ల మధ్యలో ఇచ్చిండు, పైన ఇయ్యలే. మహీంద్రా స్కార్ప్ నెంబర్ ప్లేట్ ఒత్తి పట్టుకోరా, కింద పడుతుంది. నేను అది చేయబట్టే మళ్ళీ వీడియో చేసిన అవుతుంది. పట్టుకో పట్టుకో పట్టుకో, ఏం చేయ తీయకు, అట్లా పట్టుకో, తీద్దుతారు. మహీంద్రా SCORPIO N Z eight తీసేయి, అవసరం లేదు, వెనకకు రాను. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. రన్నింగ్ టైర్లు మొత్తం సీల్ టైర్లే ఉన్నాయి. కేవలం బండి ఆరు వేల ఎనిమిది వందలు మాత్రమే తిరిగింది. వెనకాల బ్లోయర్ ఇచ్చిండు, ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. ఇది front position, touch screen music system ఉంది.
బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. బండ్లో ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలేదు. పీపీఎఫ్ చేయించుకున్నారు. Four power windows, power steering, centre locking system, mirror adjustment button. Front window ఒకటి మాత్రం ఆటో విండో ఉంది, మిగతా అన్ని ఒత్తి పట్టుకున్నాడే. మాన్యువల్ ట్రాన్స్మిషన్. కేవలం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ వచ్చింది, ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి, నార్మల్ ఏసీ వచ్చింది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది, సన్ రూఫ్ ఉంది. కస్టమర్ ధర షోరూమ్ కంటే లక్ష రూపాయలు తక్కువకి ఇస్తాడు సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు. ఇంకేమైనా తగ్గిస్తే ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు, కస్టమర్ దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.